తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మన రాష్ట్రం అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రాగల రోజుల్లో మన రాష్ట్రంలో కానీ telangana రాష్ట్రంలో కానీ వర్షపాతం ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి, ప్రస్తుతానికి ఉత్తర బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం ఏ విధంగా కదిలి మన రాష్ట్రంలో వర్షాలు కురిసే అవకాశాలు అయితే ఉన్నాయి అన్న దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటాం. చాలా కీలకమైన అంశాలు చెప్పబోతున్నాను. అలానే ఆగస్టు మొదటి వారంలో పడబోయే వర్షాల గురించి కూడా ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి అందరూ చివరి దాకా వీడియో చూస్తే చాలా కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్ అనేది మీ అందరికీ అందుతుందండి. ముందుగా మనము వాతావరణ అప్డేట్ని ఒక్కసారి చూసినామంటే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రాంతం ఉత్తర వాయువ్య దిశగా కదిలి ఇప్పుడు ఏమైందంటే సెంట్రల్ ఇండియాకి వెళ్ళే సూచనలు అనేవి బాగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఈ ప్రాంతంలో కేంద్రీకృతమైన అల్పపీడనం వచ్చేసి రాగల 48 గంటల్లో ఇది ఉత్తర వాయువ్య దిశగా కదిలి ఇలా సెంట్రల్ ఇండియాకి అంటే మధ్య భారతదేశ ప్రాంతానికి చేరుకునే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఇది ఒడిషా మీదుగా వెళ్తుంది కాబట్టి రాగల 24 గంటల వరకు మనకేమవుతుందంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు పెరిగే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. ఈరోజు తెల్లవారుజామున నుంచి వైజాగ్ కావచ్చు, అలానే మన రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు అనేవి విస్తారంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి పడుతూ వస్తున్నాయి. కానీ ఈ వర్షాలు వచ్చేసి ఈరోజు మధ్యాహ్నం అలానే సాయంకాలం దాకా కొనసాగే అవకాశాలు అయితే మనకు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో అయితే బాగా కనిపిస్తుంది. అలానే రాగల 24 గంటల్లో ఉత్తర telangana జిల్లాలు, ఉత్తర ఈశాన్య telangana జిల్లాల్లో కూడా ఈ వర్షాలు బాగా వ్యాప్తి చెందే అవకాశాలు అయితే మనకు నిండుగా కనిపిస్తున్నాయి. ఒకసారి మనము గాలుల విశ్లేషణను చూద్దాము. గాలుల విశ్లేషణని చూస్తే ఇంతకుముందు నేను చూపించిన విధంగానే అల్పపీడనం అనేది మనకు ఉత్తర బంగాళాఖాతంలో, అది కూడా బంగ్లాదేశ్ని ఆనుకొని ఏర్పడింది. ఈ అల్పపీడనం మరో ఒక 72 గంటల లోపల సెంట్రల్ ఇండియాకి అంటే మధ్య భారతదేశానికి వెళ్ళే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాలకు మాత్రం వర్షాలు పరిమితమయ్యేలాగా మనకు బలమైన సూచనలు కనిపిస్తున్నాయి. అలానే ఒక్కసారి రాగల 24 గంటల వాతావరణ పరిస్థితిని ఒక్కసారి చూస్తే మనకు ఉత్తరాంధ్ర జిల్లాలు వైజాగ్ కావచ్చు, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, దాంతోపాటుగా శ్రీకాకుళం. అల్లూరి సీతారామరాజులో ముఖ్యంగా పశ్చిమ భాగాలు తీసుకుంటే విస్తారంగా భారీ వర్షాలు పడేదానికి సూచనలు కనిపిస్తుంది. ముఖ్యంగా అరకు వ్యాలీ కావచ్చు, లేకపోతే వచ్చేసి మనకు ఒడిశాని ఆనుకొని ఉండే ప్రాంతాలు కావచ్చు, ముఖ్యంగా భద్రాచలానికి చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాలు కూడా కావచ్చు. ఆ ప్రాంతాలకు మాత్రమే మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే పరిమితమవుతాయి. అలానే ఉత్తర telangana జిల్లాలు తీసుకుంటే ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్, అలానే మంచిర్యాల, పెద్దపల్లి, దాంతోపాటుగా వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి జిల్లా, అలానే ములుగు, దాంతోపాటుగా మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో అయితే విస్తారంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు. అలానే మనకు మధ్య telangana జిల్లాలు తీసుకుంటే అంటే మెదక్ కావచ్చు, సిరిసిల్ల, సిద్దిపేట, దాంతోపాటుగా జగిత్యాల, జనగామ, అలానే warangal కావచ్చు, హనుమకొండ కావచ్చు, దాంతోపాటుగా మనకు మహబూబాబాద్ జిల్లా కావచ్చు. ఈ జిల్లాల్లో అంతా అంటే మధ్య telangana జిల్లాల్లో అంతా రాగల 24 గంటల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. hyderabad కావచ్చు, దక్షిణ telangana జిల్లాలు కావచ్చు, అలానే నల్గొండ కావచ్చు, ఈ ప్రాంతాల్లో మాత్రం తేలికపాటి నుంచి మోస్తరు వరకే వర్షాలు పరిమితం అవుతాయి. అది కూడా కొన్ని చోట్లలో మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు అయితే దక్షిణ telangana జిల్లాల్లో కనిపిస్తుంది. మధ్యాంధ్ర జిల్లాలు తీసుకుంటే మన రాష్ట్రంలోని మధ్యాంధ్ర జిల్లాలు తీసుకుంటే పల్నాడు కావచ్చు, guntur, బాపట్ల, కృష్ణా, ఎన్టీఆర్, అలానే వచ్చేసి మనకు పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు, తూర్పుగోదావరి జిల్లా, దాంతోపాటుగా వచ్చేసి కోనసీమ, కాకినాడ జిల్లాల్లో మాత్రం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రమే రాగల 24 గంటల్లో కురిసే అవకాశాలు అయితే మనకు 100% కనిపిస్తుందండి. కానీ దక్షిణ భాగానికి వస్తే అంటే రాయలసీమ కావచ్చు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు మాత్రం అక్కడక్కడ సాయంకాలం సమయంలో చెల్లాచెదురుగా మాత్రమే తేలికపాటి వర్షాలు లేదా 5 నిమిషాల భారీ వర్షాలు మాత్రమే కురిసే అవకాశాలు అయితే దక్షిణ ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. అది కూడా చాలా తక్కువ చోట్లకే రాయలసీమలో, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు మాత్రం పరిమితమయ్యే సూచనలు మనకు కనిపిస్తున్నాయండి. సో ఎక్కువగా మనకు దక్షిణ భాగం, రాష్ట్రంలోని దక్షిణ భాగంలో వర్షాలు అనేవి లేవు. ఇప్పుడు ఉత్తర భాగాల్లో మాత్రమే మనకు వర్షాలు అనేవి ఉన్నాయి ఇరు రాష్ట్రాల్లో. అంటే మన రాష్ట్రం telangana రాష్ట్రంలో ఉత్తర భాగాల్లో మాత్రమే అత్యధిక వర్షాలు అనేవి ప్రస్తుతానికి నమోదయ్యే సూచనలు కనిపిస్తున్నాయండి. రాగల 10 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకున్నా పెద్దగా మార్పు ఏమి మనకు కనిపించడం లేదు. రాగల 10 రోజులు మనకు డ్రై స్పెల్ ఉండే అవకాశాలు అయితే అంటే 26వ తారీఖున తర్వాత నుంచి మనకు కొంచెం పొడి వాతావరణం రెండు రాష్ట్రాల్లో ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కానీ కొద్ది చోట్లకు మాత్రం వర్షాలు పరిమితం అవుతుంది. ఈరోజు మనకు ఉత్తర భాగాల్లో మాత్రం వర్షాలు పరిమితం అవుతాయి. అలానే రానున్న ఒక 2-3 రోజుల వరకు అక్కడక్కడ వర్షాలు పరిమితమైనా కానీ ఆగస్టు మొదటి వారంలో బ్రేక్ మాన్సూన్ సూచనలు అనేవి మనకు రెండు రాష్ట్రాల్లో కనిపించే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఎప్పుడైతే మనము బ్రేక్ మాన్సూన్ అనే ఒక పదాన్ని మనం వాడామో అప్పుడు వర్షాలు అనేవి ముఖ్యంగా మనకు తిరుపతి పక్కన మాత్రమే మనకు వర్షాలు అనేవి ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు దాని గురించి మనం మాట్లాడుకుంటాము. అలానే రానున్న రోజుల్లో రెండు రాష్ట్రాల్లో సాధారణం కంటే తక్కువ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే మనకు అంటే జూలై 26 లేదా 27 తర్వాత నుంచి మనకు కనిపిస్తుంది. కానీ ఆగస్టు రెండో వారం తర్వాత, ఆగస్టు రెండో వారం చివరికి వచ్చేసరికి రెండు రాష్ట్రాల్లోనూ వర్షాలు పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అది ఎలాగో ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం.
ఇక్కడ మనం తీసుకుంటే ఇది ఆగస్టు 16 వరకు ఉన్న డేటాను మనం తీసుకుంటే ఫ్యూచర్లో రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుంది అన్న దాని గురించి తీసుకుంటే ఆగస్టు 16 వరకు మనకు బ్రేక్ మాన్సూన్ సూచనలు అనేవి బాగా కనిపిస్తున్నాయి. సో ఎప్పుడైతే మనం బ్రేక్ మాన్సూన్ అని అనుకున్నామో తిరుపతి పక్కన ఉన్న ప్రాంతాలకు మాత్రం వర్షాలు అనేవి బాగా పడే సూచనలు ఉంటాయి. సో ఆగస్టు మొదటి వారం నుంచి మనం తీసుకుంటే రెండో వారం వరకు, రెండో వారం చివరి వరకు తిరుపతి, చిత్తూరు అలానే నెల్లూరు జిల్లాల్లో వర్షాలు అనేవి భారీగా ఉండే అవకాశాలు అయితే, అది కూడా ఏమంటే పిడుగులతో కూడిన వర్షాలు అయితే ఎక్కువగా ఉండే సూచనలు మనకు కనిపిస్తున్నాయి. అలానే రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ మనకు వర్షాలు మొదలయ్యే సూచనలు కూడా ఆగస్టు రెండో వారం లోపల మనకు కనిపిస్తుంది. కానీ మిగిలిన ప్రాంతాలు తీసుకుంటే ఆగస్టు రెండో వారం లోపల అంటే telangana కావచ్చు, ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర తీసుకుంటే సాధారణం కంటే తక్కువగా ఉండే అవకాశాలు, కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కూడా లేని పరిస్థితులు కూడా ఉండే అవకాశాలు అయితే వచ్చే ఆగస్టు నెలలో మొదటి 2 వారాల వరకు కనిపిస్తుంది. ఆ తర్వాత మనకు పరిస్థితి మారే సూచనలు ఉన్నాయి, పరిస్థితి మొత్తం మారుతుంది. దాంతోపాటుగా వచ్చేసి రెండు రాష్ట్రాల్లో వర్షాలు పెరిగేదానికి సూచనలు అనేవి ఆగస్టు రెండో వారం చివరి నుంచి మనకు కనిపిస్తుంది. దాని తర్వాత మళ్ళీ ఒక అల్పపీడనం ఏర్పడే సూచనలు అయితే మనకు ఉంటాయి బంగాళాఖాతంలో. ఇది మనకు ఓవరాల్గా రైతులకు కావాల్సిన సమాచారం. ఇదేమంటే నేను ఈరోజు రేపు అక్యురేట్గా ఇచ్చేసి దాని తర్వాత ఇవ్వకపోతే అది బాగుండదు కాబట్టి 16వ తారీఖున వరకు అప్డేట్ అనేది ఇస్తున్నాను. అంటే ఈ రోజు నుంచి తీసుకుంటే దాదాపుగా ఒక నెల వరకు ఉంది మనకు. అంటే ఈ రోజు నుంచి 16వ తారీఖుని తీసుకుంటే ఒక గడువు అనేది దాదాపుగా ఒక నెల వరకు ఉంది. సో ఆ నెల తర్వాత కూడా మనం ఫోర్కాస్ట్ చూస్తే వర్షాలు అనేవి పడే అవకాశాలు అయితే రెండు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. ప్రస్తుతానికి కురిసిన వర్షాలు వచ్చేసి మధ్య కోస్తాంధ్ర జిల్లాలను మాత్రం బాగా ప్రభావితం చేసింది. అలానే hyderabad తో పాటుగా మధ్య telangana జిల్లాలను కూడా బాగా ప్రభావితం చేసింది అని మనం చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు రానున్న రోజుల్లో ఉత్తరాంధ్ర, ఉత్తర కోస్తాంధ్రలో పడ్డా కానీ అది ప్రస్తుతానికి ఉన్న వర్షపాత లోటును మాత్రం ఆయా ప్రాంతాల్లో తగ్గించవు. ఇప్పుడు ఎక్కువగా లోటుగా ఉన్న ప్రాంతం వచ్చేసి రాయలసీమ ప్రాంతం, దాంతోపాటుగా వచ్చేసి దక్షిణ కోస్తాంధ్రలోని కొన్ని భాగాలు మాత్రమే ఎక్కువగా లోటుగా ఉన్నాయి. అలానే ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా లోటుగానే ఉంది. దాంతోపాటుగా ఉత్తర telangana జిల్లాలు, తూర్పు telangana జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో కూడా లోటు వర్షపాతం అనేది ప్రస్తుతానికైతే ఉంది. ప్రస్తుతానికి అంటే ఈ అల్పపీడనం తర్వాత వచ్చిన పరిస్థితులు. రానున్న రోజుల్లో రానున్న ఒక 2 వారాల పాటు బ్రేక్ మాన్సూన్ ఉంటుంది కాబట్టి ఆల్రెడీ మనకు తిరుపతి, చిత్తూరు, నెల్లూరు జిల్లాలోని కొన్ని భాగాల్లో మాత్రం వర్షాలు సమృద్ధిగా పడ్డాయి కాబట్టి గత స్పెల్లో రానున్న రోజుల్లో పడబోయే స్పెల్స్ వల్ల ఈ ప్రాంతం మాత్రం, తిరుపతి చుట్టుపక్కల ఉన్న ప్రాంతం మాత్రం సరిగా చెప్పాలంటే గత 8 ఏళ్ల వరకు ఎప్పుడూ మనకు వచ్చేసి ఎక్సెస్గానే ఉంది. ఈ సంవత్సరం కూడా ఎక్సెస్గానే నమోదయ్యే అవకాశాలు అయితే ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. అంటే సాధారణం కంటే ఎక్కువగానే వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఈ ప్రాంతంలో ఆగస్టు రెండో వారం లోపల మనకు కనిపిస్తున్నాయి. సో మిగిలిన ప్రాంతాలకు వచ్చే ఆగస్టులో వచ్చే అల్పపీడనాలు బట్టి వాతావరణ పరిస్థితి అనేది మారే సూచనలు కనిపిస్తుందండి. ఇది అండి ఇవాళకి వాతావరణ update. Thanks for watching this video అండి.